Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అమలవుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను ఇప్పుడు మనతో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ శ్రీ వెంకటేష్ ధోత్రే గారు పంచుకుంటారు. నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ముఖ్యంగా విద్య, వైద్య, ఆరోగ్యపరంగా అమలవుతున్న కార్యక్రమాలని గురించి మాట్లాడుకునే కంటే ముందు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అమలవుతున్న కార్యక్రమాల గురించి, వాటి ప్రగతిని గురించి పంచుకుంటారా?
సో అందరికీ నమస్కారం. ఈ ముఖ్యంగా మన దిశ రివ్యూ మీటింగ్ కూడా జరగడం జరిగింది. సో ఎంపీ గారి ఆధ్వర్యంలో ఆ దిశ రివ్యూ మీట్ మీటింగ్లో అన్ని కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఎలా అమలు అవుతున్నాయి, దానికి పర్ఫార్మెన్స్ ఏంటి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, దానికి దశ దిశ నిర్దేశం ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ప్రత్యేకంగా మనకు రోడ్స్ కావచ్చు, పీడిఎన్హెచ్తో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి దాన్ని కావచ్చు, తర్వాత ట్రైబల్ ఫారెస్ట్ వల్ల ఎక్కడెక్కడ ఆగిపోయింది ఆ రోడ్స్ కావచ్చు. సో దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎక్కడెక్కడ ఆశా, ఏఎన్ఎంస్ కొరత, లేకపోతే కొత్త సబ్ సెంటర్స్ మన ఐసిడిఎస్కి చేయాలి అక్కడ కానీ, సో అన్నీ మీద ఒక రివ్యూ తీసుకోవడం జరిగింది ఎంపీ గారి ద్వారా. ఇదే కాకుండా మన స్టేట్ స్టేట్ స్కీమ్స్ సంబంధించిన కూడా ప్రభుత్వ పాఠశాలలో మనం ఎలా అప్గ్రేడేషన్ చేస్తున్నాం దాని మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో మన ఏపీసీ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని కొత్తగా మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని ఒక్కొక్క ప్రభుత్వ పాఠశాలలో మనం చేసి దాంట్లో భాగంగానే మనం అన్ని అప్గ్రేడేషన్, దీంట్లో డ్రింకింగ్ వాటర్ ఉండొచ్చు, టాయిలెట్ అప్గ్రేడేషను, తర్వాత మన మైనర్ రిపేర్సు, సో ఈ రకంగా గర్ల్స్ టాయిలెట్ స్పెసిఫికల్లీ, సో ఈ రకంగా ఒక్కొక్క అంశాల మీద మనము దానికి ఫండ్స్ కేటాయించి శాంక్షన్స్ చేసి మనం కంప్లీట్ కూడా చేయడం జరిగింది. సో దీంట్లో ప్రత్యేకంగా మన దగ్గర four hundred and sixty one schools ఉన్నాయి. సో అన్ని దానికి మనము శాంక్షన్స్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. This is a major మన అప్గ్రేడేషన్. దీనివల్ల చాలా పిల్లలు మనము బయట అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ కానీ లేకపోతే ప్రైవేట్ వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్క స్కూల్స్ పరంగా వాళ్ళు కూడా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్కి వస్తూ ఉన్నారని సమాచారం ఉంది. ఈ కృషిలో మనం ఉన్నాము. నెక్స్ట్ ఇయర్కి ఇంకా మంచిగా రావడానికి మనం బడిబాట ప్రోగ్రామ్ చేసి వాళ్ళు కూడా ఎక్కువ మందికి ఇక్కడ తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది.
అయితే సార్, ఇప్పుడు మనం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే మనం పథకాలు అనుకున్నామో వాటి గురించి ఒక్కొక్క పథకాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రధానమంత్రి జన్మన్ పథకానికి సంబంధించిన వివరాలు కొన్ని తెలియజేస్తారా?
సో ప్రధానమంత్రి జన్మన్ స్కీమ్ అండర్ కూడా మన సెక్రటరీ గారు రీసెంట్గా మనం వీడియో కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. సో దీంట్లో మనం ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్స్ కావచ్చు, తర్వాత మన కొత్త డిఎంహెచ్ఓ మొబైల్ యూనిట్స్ కావచ్చు. సో ఈ ముఖ్య అంశాల మీద అండ్ బిఎస్ఎన్ఎల్తో పాటు టవర్స్ డెవలప్మెంట్ కావచ్చు. సో అన్ని దానికి మనం టవర్స్ ఈ రోజు కూడా బిఎస్ఎన్ఎల్ వాళ్ళు వచ్చారు. సో దీంట్లో ఫిఫ్టీ సిక్స్ టవర్స్ మనము చేస్తున్నాము. దాంట్లో ఫార్టీ సిక్స్ ఆల్రెడీ చేయడం, దాంట్లో మనం ఆల్రెడీ కంప్లీట్ కూడా అయిన శాంక్షన్స్ కూడా అయిపోయినాయి, ఇన్స్టాలేషన్స్ కూడా అయిపోయినాయి, ఎక్విప్మెంట్స్ కూడా వచ్చినాయి. ఇంకా పదికి ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో దీంతో భాగంగా ఇంకా మనం మొబైల్ మెడికల్ యూనిట్స్ దాంట్లో కూడా మనకు నాలుగు ఆల్రెడీ వచ్చినాయి, ఇప్పుడు ఆరు కూడా కొత్తగా వచ్చింది. ఈ అది కూడా మనం ఈ వీక్ ఈ నెక్స్ట్ వచ్చే వీక్లో అది కూడా గ్రౌండ్ చేయడం జరుగుతుంది. సో దీంతో అన్నీ మనం పీవీటీజీస్ మన జిల్లాలో ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళందరికీ ఇది చాలా మంచి సర్వీసెస్ పోతుంది అని కోరుకుంటున్నాం. సో దీంట్లో రోడ్స్ కూడా చాలా మట్టుకి మనము ఈపీఆర్ ఈఆర్ఎన్బి ఇద్దరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్లో ఉన్నాము. ఎక్కడెక్కడే కొన్ని కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయి విత్ ఫారెస్ట్, అది కూడా డిఎఫ్ఓతో కలిసి మనము సాల్వ్ చేస్తున్నాము.
అయితే కొన్ని మౌలిక సదుపాయాలు అట్లాగే విద్యకు సంబంధించిన కొన్ని వివరాల్ని తెలియజేసిండ్రు. అయితే ఇప్పుడు ఒకటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం, సికిల్ సెల్ ఎనిమియా సంబంధించి ఈ జిల్లాలో దీని తీవ్రత ఎట్లా ఉన్నది, దీని నివారణకు ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు, వాటి వివరాలు చెప్తారా?
సో సికల్ సెల్ అనిమియా మనము పీవీటీజీస్లో మనం స్క్రీనింగ్ చేయడానికి స్టార్ట్ చేసాము. సో దాంట్లో భాగంగా మన దగ్గర ఒక ఆల్మోస్ట్ ఒక వన్ థర్డ్ కంప్లీషన్ అన్ని శాంపిల్స్ కలెక్షన్ అయింది, కంప్లీషన్స్ కూడా అయింది. దాంట్లో మనం కొన్ని దొరికినాయి. సో వాళ్ళ మీద మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి దానికి నివారణకి ఎలా చర్యలు తీసుకోవాలి, మన డిఎంహెచ్ఓ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ దానికి చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యమైనది అంటే మనం around five thousand six hundred samples మనం కలెక్ట్ చేయడం జరిగింది. సో మన దగ్గర P V T Gs around sixteen thousand seven hundred వరకు మన పీ పీవీటీజీస్ ఉన్నారు ఈ జిల్లాలో. సో మనం ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ థర్డ్కి రీచ్ అయ్యాము. సో మనం ఈ వచ్చే కాలంలో in just in within few days will అన్ని శాంపిల్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. చేసి దాంట్లో ఎవరెవరు బా దాంట్లో సికల్ సెల్ అనిమియా ఎవరెవరికి ఉంది వాళ్ళకి మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళకి నివారణకి మనం ప్రయత్నం చేస్తాం.
అయితే ఇప్పుడు స్వచ్ఛతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పేరిట స్వచ్ఛత కార్యక్రమాలు చేపడితే, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలగా స్వచ్ఛదనం పచ్చదనం అంటే పచ్చదనాన్ని పెంపొందించే క్రమంలో కార్యక్రమాలు చేపట్టారు కదా, వీటికి సంబంధించిన వివరాలు చెప్పండి.
మనం స్వచ్ఛ భారత్ మిషన్ అని మనం సెంట్రల్ ప్రభుత్వం పెట్టిన తర్వాత ఇక్కడ కూడా మనము వేరే వేరే పేరుతో మనం ఇప్పుడు స్వచ్ఛదనం పచ్చదనం రీసెంట్గా తీసుకోవడం జరిగింది. సో దీంట్లో ఐదు రోజు మనము ఒక్కొక్క రోజు ఏమేం పని చేయాలని ఒక్కొక్క గ్రామ పంచాయత్ నుంచి మన మున్సిపల్ కమిషనర్ వరకు అందరికీ ఒక రోల్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా మన ప్రజలు భాగస్వామి అవ్వాలని అందరికీ కోరుకోవడం జరిగింది. దీంట్లో సింగిల్ యూస్ ప్లాస్టిక్ కావచ్చు, తర్వాత మనం చెట్ల డ్రైన్స్ క్లీనప్ క్లీనప్ ఉండొచ్చు. సో ఇదన్నీ మనం ఫాగింగ్ మషిన్స్ యూజ్ చేయడము, తర్వాత ఓహెచ్ఎస్ఆర్స్ క్లీనింగు, అన్ని హై రిజర్వాయర్ మన water drinking water cleaning, bleaching, so అన్ని అంశాల మీద ఒక్కొక్కటి తీసుకోవడం జరిగింది. దీంట్లో పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ క్లీనింగ్, సో ఎక్కడెక్కడ స్కూల్స్ ఉండొచ్చు, గ్రామ పంచాయత్ బిల్డింగ్స్ ఉండొచ్చు, మహిళా శక్తి భవనాలు ఉండొచ్చు. సో అన్ని దానికి క్లీనప్ కూడా చేయాలి, అన్ని పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ మెయింటైన్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా మనం పాట్ హోల్స్ ఫిల్లింగ్ కూడా తీసుకోవడం జరిగింది. దీంట్లో దోమల కోసం నివారణం, దాంట్లో ప్రివెన్షన్ ఎక్కడ మంచి ఉంటాయని, ప్రివెన్షన్ అక్కడే దోమలు ఎక్కడికక్కడ తయారవుతున్నాయి ఆ ప్రదేశాలు అక్కడే వెళ్ళి అక్కడ ఆయిల్ బాల్స్ కానీ లేకపోతే దానికి పాట్ హోల్స్ ఫిల్లింగ్ చేసి స్టాగ్నెంట్ వాటర్ ఎక్కడ కూడా ఉండకూడదని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో భాగంగానే స్వచ్ఛదనం కాకుండా పచ్చదనం కోసం కూడా మనం వనమహోత్సవం కార్యక్రమం తీసుకొని వనమహోత్సవంలో కూడా మనం జిల్లాలో fifty three point two lakhs target పెట్టుకొని ఒక్కొక్క డిపార్ట్మెంట్కి వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఇచ్చి మనం ముందుకు వెళ్తున్నాము. దీంట్లో కూడా మనం almost eighty five percent to ninety percent మనం ఈ రోజు వరకు కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మంచి వాతావరణం ఉంది, మంచి వర్షాకాలం కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఆ టార్గెట్ దాటి కూడా మనం ఎక్కువనే చేస్తాం. సో అందరికీ ఇప్పుడు రీసెంట్లీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏక్ పేడ్ మాకే నామ్ అనే ప్రోగ్రామ్తో కూడా తీసుకోవడం జరిగింది. దీంట్లో కూడా మనం ప్రయత్నం చేస్తున్నాము. సో అందరూ ప్రజలకు కూడా మనము ఇంటింటికి కూడా ఆరు మొక్కలు ఇస్తున్నాం. రెండు పండ్లది, పువ్వుది, తర్వాత మునగ కానీ వాళ్ళకి నిమ్మ, దానిమ్మ వారికి ఏం అవసరం ఉన్నాయి వాళ్ళు కనుక్కొని వాళ్ళ నుంచినే వాళ్ళకే ఇస్తున్నాము. వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి ఏమంటే మీరు కూడా పెట్టుకొని దానికి లాభాలు పొందుతారు మీరు కూడా, ఎందుకంటే ఫ్రెష్గా వెజిటేబుల్స్ మీకు దొరుకుతుంది, దాన్ని అక్కడనే మీరు వాడుకోవచ్చు. సో ఇది పచ్చదనంలో మనము చేస్తున్న పని. సో అన్నీ ఒక్కొక్క డిపార్ట్మెంట్స్ కూడా కంప్లీషన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా పది లక్షలు ఉన్నాయి, వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్కి దగ్గర వచ్చారు. సో పచ్చదనంలో వనమహోత్సవంలో చాలా ఘనంగా మనం పనిచేస్తున్నాము. దీంట్లోనే మన హరిత నిధిలో కూడా ప్రత్యేకంగా మనం సపరేట్గా క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ ఉండొచ్చు, కొత్త కొన్ని ప్లాంటేషన్స్ ఉండొచ్చు, అది కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో కూడా మనము ఒక మంచిగా ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి మున్సిపాలిటీస్లో అక్కడనే ఎక్కువ అవసరం ఉంటాయి. సో అక్కడే మనం మున్సిపాలిటీస్లో ప్లాన్ చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ ప్రభుత్వ ఆరు గ్యారెంటీలకు సంబంధించిన వివరాలు చెప్తారా?
ఆరు గ్యారంటీలు మీ అందరికి తెలుసు, ప్రజాపాలన అప్లికేషన్స్ మనం తీసుకోవడం జరిగింది. సో అప్పుడు అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత ఇమీడియట్లీ అందరికీ ఇది గ్యారంటీలు అమలు అయ్యాయి. సో దీంట్లో ఫ్రీ ఎలక్ట్రిసిటీ, ఫ్రీ బస్సు, తర్వాత మన ఎల్పిజి గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. సో అన్నీ మనము ప్రారంభించ అయిన తర్వాత ఎవరెవరికి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే కూడా మన ప్రజాపాలన సేవా కేంద్రాస్ అని ఒక్కొక్క ఎంపీడీ ఆఫీస్లో పెట్టడం జరిగింది. దీంట్లో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడే వాళ్ళు సంప్రదించి ఇమీడియట్గా టెక్నికల్ ఇష్యూ సాల్వ్ చేసుకొని వాళ్ళు కూడా లబ్ధిదారులు అయ్యే అవకాశం వచ్చింది. సో దీంట్లో ఎలక్ట్రిసిటీ, ఫ్రీ ఎలక్ట్రిసిటీ, మన జీరో ఎలక్ట్రిసిటీ బిల్ అంటాము, అది కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ మనము ఇవ్వడం జరిగింది. ఎవరెవరు మనం ఎలిజిబుల్ ఉన్నారో అందరికీ ఇవ్వడం జరిగింది. దాని దీంతో భాగంగా ఎల్పిజిలో కూడా ఫైవ్ హండ్రెడ్ అది కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అందరు, బట్ అందరికీ చాలా హండ్రెడ్ పర్సెంట్ అది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ చాలా బాగా నడుస్తుంది. ఇక్కడ డిఎంఆర్టీసీ కూడా మన బస్ సర్వీసెస్, మహిళలకి బస్ సర్వీసెస్ ఫ్రీగా ఉంది. దాని మీద కూడా వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మంచిగా చేస్తున్నారు.
ఇంకోటి, ఈ మహిళా సంఘాలు, స్వయం సహాయక సంఘాల సభ్యులని కోటీశ్వరులను చేయాలన్న ఉద్దేశంతో మహాలక్ష్మి పథకం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందో దీనికి సంబంధించిన కార్యాచరణ ఎట్లా ఉంది, ఏ రకంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి?
మహిళా శక్తి అనే స్కీమ్తో భాగంగా మనము ఒక్కొక్క ఫ్యామిలీలో మహిళలకి మనం కొత్తగా ఎస్హెచ్జికి తీసుకొస్తున్నాం ఒకటి. సెకండ్లీ, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఏం అవసరం ఉన్నాయి దానికి ఎంటర్ప్రైజెస్ ఉండొచ్చు, క్యాంటీన్స్ ఉండొచ్చు. సో మహిళా శక్తి క్యాంటీన్స్ అని పెడుతున్నాం. సో మహిళా శక్తి క్యాంటీన్స్ ఎక్కడెక్కడ అవసరం ఉంది, ఇప్పుడు మీరు కలెక్టరేట్లో చూస్తే కలెక్టరేట్లోనే మాకు మహిళా శక్తి క్యాంటీను, హాస్పిటల్లో ఒకటి మహిళా శక్తి క్యాంటీను, తర్వాత కోర్ట్స్లో, తర్వాత మన మన రైల్వే స్టేషన్స్. సో ఎక్కడెక్కడ మన రద్దీ ఎక్కువ ఉంటాయి అక్కడే మనము ఇది పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళే ముందుకు వచ్చి మనం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము అని వాళ్ళే వచ్చి అది కూడా పెట్టడం, మహిళా శక్తి క్యాంటీన్స్ పెట్టడం జరుగుతుంది. దీంతో భాగంగానే మహిళా శక్తిలో చాలా ట్వంటీ త్రీ ఆక్యుపేషన్స్తో మనం వాళ్ళు పని చేసుకోవచ్చు, పని చేయవచ్చు. ఒకటి పోల్ట్ బ్యాక్ యార్డ్ పోల్ట్రీ ఉండొచ్చు, తర్వాత మిల్చ్ యానిమల్స్ ఉండొచ్చు. సో మిల్చ్ యానిమల్స్ కోసం కూడా మనము కొత్త కొత్తగా బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్స్ కూడా పెడుతున్నాము. సో that వాళ్ళు బర్రెలు తీసుకున్న తర్వాత ఎక్కడ పాలు అమ్మాలి అని వాళ్ళకి టెన్షన్ ఉండకూడదు, వాళ్ళు డైరెక్ట్గా కేంద్రానికి వచ్చి పాలు ఇవ్వచ్చు. సో ఆ రకం కూడా ప్రయత్నం చేస్తున్నాము. దీంతో భాగంగా మహిళా శక్తికి మనం కొత్త ప్లాస్టిక్ యూనిట్స్ ఉండొచ్చు, ప్లాస్టిక్ యూనిట్ కూడా పెట్టడం కూడా జరుగుతుంది. సో ఇదన్నీ మనం మహిళా శక్తి కోసమే మహిళా శక్తి స్కీమ్ అండర్ చేస్తున్నాము. దీంతో భాగంగా మీరు uniform stitching, so uniform stitching కూడా హండ్రెడ్ పర్సెంట్ మహిళలకి ఇవ్వడం జరిగింది, మహిళా సంఘాలకి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఈసారి ఇంత మంచిగా చేసుకొని బాగా చేసి ఫస్ట్ డేనే అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మనము క్లాత్, తర్వాత student note books, text books ఇవ్వడం జరిగింది. సో ఇది చాలా మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇంకా మన మహిళా శక్తిలో మన చేపల పెంపకం ఉండొచ్చు, తర్వాత Vijaya dairy parlours dairy parlours ఉండొచ్చు. సో అన్నీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళు చిన్న కిరాణా షాప్ ఉండొచ్చు, చిన్న బ్యాంగిల్ షాప్స్ ఉండొచ్చు, క్లాత్ క్లాత్ షాప్స్ ఉండొచ్చు, ఇదన్నీ కూడా వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇది చాలా మంచి కార్యక్రమం. సో ఇప్పటి వరకు చాలా మంచిగా వాళ్ళ నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది మనకు, మహిళల సంఘాల నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనం ఏపీసీ కూడా ఇదే దాంట్లోనే మన మహిళల శక్తితోనే, మహిళా గ్రూప్స్తోనే మనం చేపిస్తున్నాం. ఏపీసీ మన అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చేసుకొని ఈ స్కూల్ అప్గ్రేడేషన్ కూడా మహిళల సంఘాలతోనే చేపిస్తున్నాము. అక్కడ కూడా చాలా బ్రహ్మాండంగా పని చేయడం జరిగింది.
చాలా సంతోషం సార్. మీరు ఏదైతే ఇక్కడ ఈ జిల్లాలో విద్య, వైద్య, ఆరోగ్య పరంగానే కాకుండా జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన కార్యక్రమాలు అమలవుతున్నాయో వాటి ప్రగతిని వివరించారు. రానున్న రోజుల్లో కూడా మీ హయాంలో ఈ పథకాలన్నీ కూడా సంపూర్ణ లక్ష్యాన్ని చేరుకొని జిల్లా అగ్రగామిగా నిలుస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ వివరాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్కారం అండి. సో నెక్స్ట్ మనం ఇంకా నెక్స్ట్ మంత్ కూడా మనము పోషణ అభియాన్ కానీ, సక్షమ అంగన్వాడీలో కానీ ఇదన్నీ కూడా స్కీమ్స్లో మనం అమలు అవుతున్నాయి. దానికి కూడా మనం ప్రత్యేకంగా నెక్స్ట్ మీరు నెక్స్ట్ వచ్చే నెలకి ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ దీని మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఇంత మీరు వచ్చి ఇది తీసుకోవడం దానికి మీకు కూడా ధన్యవాదాలు తెలుసు. Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.